Audio Jungle.
నమస్కారం, సిబిఆర్ టీవీ న్యూస్ కి స్వాగతం. మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడుబూరు మండలం జూలాడి గ్రామంలో సచివాలయం నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి ఫోటోను మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బి లక్ష్మణ గారు, జనసేన పార్టీ పెద్దకడుబూరు మండల అధ్యక్షుడైన జి బజరప్ప గారి ఆధ్వర్యంలో.
జనసేన కార్యకర్తలందరూ కలిసి సచివాలయ సిబ్బందికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి ఫోటోను అందజేసి సచివాలయ ఆఫీస్ నందు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ మంత్రాలయ నియోజకవర్గ ఇన్ఛార్జి బి లక్ష్మణ గారు మాట్లాడుతూ, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ లో గ్రామాలను ఎంతో అభివృద్ధి పరుస్తున్నారని, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని లక్ష్మణ తెలిపారు. మంత్రాలయ నియోజకవర్గంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేసి రాబో ఎన్నికలలో మంత్రాలయ నియోజకవర్గాల ఎన్డీఏ కూటమి జెండా ఎగరవేస్తామని మంత్రాలయ నియోజకవర్గ ఇన్ఛార్జి బి లక్ష్మణ ధీమా వ్యక్తం చేశారు. అలాగే నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఐక్యమత్యంతో పనిచేసి మంత్రాలయ నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయాలని లక్ష్మణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పెద్దకడబూరు మండల అధ్యక్షుడు జి బజార్ అప్ప గారు, సచివాలయ సిబ్బంది ప్రకాష్ రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు, సాయికృష్ణ గారు మరియు జనసేన పార్టీ కార్యకర్తలు Kansali Vishwanath, G Sundaram, M Sudarshanam, Prabhudas, Sudhakar, M Sandeep, Veerababu, M Narasimhulu, G Karuna, M Hanumanna మొదలగు వారు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నాడు. దానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షం వెలుగుస్తున్నారు. మేము జన సైనికులకు కూడా పవన్ కళ్యాణ్ గారిని మేము ఆయన అడుగుజాడల్లో నడవాలని, రాబో కాలంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేయాలని మేము ఇక్కడ ఈ సచివాలయంలో మేము జనసేన కార్యకర్తలకు సందేశం ఇస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ పెద్దకడబూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి మన బజారి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను జనసేన పార్టీ మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ మాట్లాడుతున్నాను. ఇకపోతే మన పవన్ కళ్యాణ్ గారు రాను రాను రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశగా సువర్ణ ఆంధ్రప్రదేశ్గా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు వీరి యొక్క సారథ్యంలో రాష్ట్రము అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని, స్వర్ణాంధ్ర ఈ రుణాంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా మా మారుస్తారని మా యొక్క రాష్ట్ర ప్రజల యొక్క నమ్మకం. తప్పకుండా మా కోరిక, ప్రజల కోరిక, రాష్ట్ర ప్రజల కోరిక తీరుతుంది. రాష్ట్రం అభివృద్ధి దిశలో పరుగులు తీస్తుంది అనడానికి ఎంత మాత్రము సందేహం లేదు. కాబట్టి మీరందరూ కూడా జనసేన పార్టీ కార్యకర్తలకు ఈ సమావేశం ద్వారా పిలుపునిస్తున్నాను. రాబో కాలంలో మంత్రాలయంలో కూడా మన జనసేన ఎన్డీఏ కూటమి జెండా ఎగరవేయాలని అందరూ కూడా కంకణం కట్టుకొని కార్యకర్తలందరూ కూడా సైనికులాగా పనిచేసి ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీని తిరుగులేని శక్తిగా మీరు తీర్చిదిద్దుతారని మన జనసేన కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నేను విన్నవించుకుంటూ వాళ్ళకందరికీ కూడా ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు మన సచివాలయం ఆఫీసర్స్ మాకు ఎంతో కోఆపరేషన్ చేసినందుకు వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.